పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కేపీపాలెం బీచ్ లో మూడు వేల మందితో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు యోగా మాసోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ ప్రారంభించారు. యోగా శిక్షకులు సులభమైన ఆసనాలు, శ్వాస పద్ధతులను వివరించి యోగా అభ్యాసన చేయించారు. ఈ సందర్భంగా బొమ్మిడి నాయకర్ మాట్లాడుతూ యోగాసనాల వల్ల ఎన్నో దీర్ఘకాల వ్యాధులకు చెక్ పెట్టడంతో పాటు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చునన్నారు. జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ యోగాను ప్రతి ఒక్కరూ జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని, ఆరోగ్యంగా జీవించాలన్నారు. ఎస్పీ నయీం అస్మి మాట్లాడుతూ యోగా ధ్యానంతో సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో joint collector Rahul Kumar Reddy, additional S P Bhimarao, R D O Dasiraju, D S P శ్రీవేదలు పాల్గొన్నారు.
Left hand thumb finger lift చేయాలి. లెఫ్ట్ హ్యాండ్ మీ బాడీ అంతా కూల్ అయిపోతుంది. మీ థాట్స్ వాటర్ని తీసుకొని ఆ వాటర్ని ఏకాగ్రతతో గమనిస్తే తెలియకుండానే మనలో ఒక ప్రశాంతత వాతావరణం అనేది వస్తుంది. ఎనర్జీ వస్తుంటుంది. నాకు అనిపించేది కానీ కలెక్టర్ గారు స్టార్ట్ కూర్చొని స్టార్ట్ చేయండి. కూర్చోండి, అక్కడే కూర్చోండి. మీరు ఎక్కడున్నా కూర్చోండి. Very good, nice. కూర్చోండి. Nice, good. చిన్న ముద్ర పెట్టుకోండి.
చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ నెల రోజులు కూడా గత నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి కోరికల మేరకు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అంటే మన నియోజకవర్గమే కాదు, మన జిల్లా కాదు, రాష్ట్రంలో ఉన్న ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మరి యోగాంధ్ర కార్యక్రమాన్ని నెల రోజులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన నరసాపురం నియోజకవర్గంలో కూడా గత గత నెల ఇరవై ఏడవ తారీఖున ఏదైతే గోదావరి నది తీరం ఉందో, గోదావరి నదీ తీరాన మరి ఆ రోజున సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఇతర అధికారులు కానీ వీరందరితో కలిపి మరి ఆ రోజున కూడా అక్కడ మనం ఏర్పాటు చేసాం. మరి ఏదైతే ఈ రోజున మన నియోజకవర్గానికి సుదీర్ఘ తీర ప్రాంతం ఉందో, మరి పేరుపాలెంలో వేలాది మందితో స్టూడెంట్స్ కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ, మహిళలు అందరిది కూడా అందరితోటి కలిపి ఈ రోజున మరి యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం కూడా ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా ఉండే విధంగానే ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కొంత సమయాన్ని మరి యోగా కూడా కేటాయించవలసిన అవసరం ఉంది. పెద్దలందరూ అందరూ కూడా చెప్పారు, వివిధ రకాలుగా కూడా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ప్రధానంగా ఈ యోగాన్ని మనం కొంత సమయాన్ని కేటాయించి రోజులో ప్రతిరోజు కూడా నిత్యం చేసుకుంటే కనుక మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుని.